హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుదారులకు ఒకేసారి మూడు నెలల బియ్యం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అయితే ఈ గడువు అయితే మనకు ఈ రోజుతో ముగిసిపోనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనెక్ట్ తెలంగాణలో రేషన్ కార్డుదారులకు అలర్ట్, మూడు నెలల రేషన్ బియ్యం పంపిణీ ఈ రోజుతో ముగిసిపోతుంది. ఇవాళ కాకుంటే మళ్ళీ మీరు సెప్టెంబర్లోనే రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. వర్షాకాలం కావడంతో కొండలు, గిరిజన ప్రాంతాల ప్రజల ఇబ్బందుల దృష్ట్యా మూడు నెలల రేషన్ బియ్యం అంటే జూన్, జూలై, ఆగస్టు నెలల రేషన్ బియ్యం అయితే ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. దీంతో చాలామంది ఇప్పటివరకు తీసుకున్నారు. ఇంకా తీసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ రోజు అయితే తీసుకోవాలి. దీంతో ప్రతి లబ్ధిదారునికి నెలకు ఆరు కిలోల చొప్పున పద్దెనిమిది కిలోలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దేశంలో దొడ్డు బియ్యం ఇస్తే రాష్ట్రంలో సన్న బియ్యం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. సో మీరు రేషన్ తీసుకున్నారా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తీసుకోకపోతే వెంటనే ఈరోజు వెళ్ళి రేషన్ అయితే తీసుకోండి. లేకపోతే మళ్ళీ మీరు సెప్టెంబర్లోనే రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది.